హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో mushroom గ్రేవీని మసాలాలు వేయకుండా చాలా సింపుల్గా కేవలం ఒక టెన్ మినిట్స్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముందుగా ఇక్కడ టూ ప్యాకెట్స్ mushroom తీసుకుంటున్నాను. mushroom ని ఒక రెండు మూడు సార్లు నీళ్ళలో శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత నీళ్ళలో ఒక రెండు మూడు నిమిషాల పాటు వదిలేయండి. ఇలా వదిలిన తర్వాత mushroom పైన ఉన్న ఈ పొట్టు మొత్తాన్ని తీసేసి క్లీన్ చేసుకుంటే mushroom చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. mushroom అన్నీ కూడా ఇదే విధంగా పై పొట్టు తీసి క్లీన్ చేసేసుకుని వీటిని కట్ చేసి తీసుకోవాలి. పెద్ద సైజ్ అయితే నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి, చిన్న సైజ్ mushroom అయితే రెండు భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా mushroom మొత్తాన్ని కూడా కట్ చేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఇందులోనే చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే one teaspoon red chilli powder వేసుకుంటున్నాను, వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్, కాల్ టీ స్పూన్ గరం మసాలా, కాల్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని వేసుకుని గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి వేసుకోండి ఒక టీ స్పూను. తర్వాత కస్తూరి మేతి వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ శనగపిండిని వేసుకుని ఈ మసాలా మొత్తాన్ని కూడా పెరుగులో బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న mushroom ని వేసుకుని mushroom కి మసాలాను బాగా పట్టించాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు mushroom ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. అలా పక్కన పెట్టుకోవడం వలన mushroom కి మసాలా బాగా పడుతుందండి. తర్వాత స్టవ్ పైన ఒక ఫ్యాన్లోకి ఇక్కడ రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని కాల్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు రెండు వేసుకున్నానండి. ఉల్లిపాయ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మేము కలిపి పక్కన పెట్టుకున్న mushroom ని ఇందులో వేసుకోండి. ఈ కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కైనా చపాతీకి రెండింటికి కూడా. ఇప్పుడు మిక్స్ చేసుకుంటూ మూత క్లోజ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే mushroom ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక నాలుగైదు నిమిషాల పాటు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మూత క్లోజ్ చేసి ఉడికించుకోండి. ఈ విధంగా mushroom ఉడికితే సరిపోతుందండి. mushroom చాలా తొందరగానే ఉడికిపోతుంది కదా. తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని కావాలంటే కొంచెం వేసుకుని మిక్స్ చేసుకుని అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్గా చేసుకునే మసాలా గ్రేవీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీ రైస్ రెండింటికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.